Praise the Lord. Welcome to our channel. క్రీస్తునందున ప్రియులారా, మన ఛానల్ను పూర్తిగా చూస్తుండండి. సబ్స్క్రైబ్ చేయని వారు చేయండి.
రికాల రబ షందరాల రికబ రబ రబ రద్ర ద్ర ర శ్రద్ర ద్ర ర శ్ర శ్రద్ర ద్ర. ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అనేక ఆత్మలు సంఘాల్లో చేర్చండి, సంఘంలో చేర్చండి, సంఘంలో అనేక ఆత్మలు చేర్చండి. ఆత్మీయంగా అభివృద్ధిలోకి నడిపించబడాలి, ఆత్మీయంగా అవసరతలు తీర్చబడాలి, ఆత్మీయ శారీరక అవసరతలు తీర్చబడాలి యేసునామములో. ఆత్మీయ శారీరక అవసరతలు తీర్చబడాలి యేసునామములో. నైనా ప్రజలు మీ వైపు చూడాలి ప్రభా. మీ విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మా ముందు ఉంచబడిన పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తడానికి కావలసిన కృప దయచేయండి తండ్రి, కృప దయచేయండి తండ్రి, కృప దయచేయండి తండ్రి. రిల రబ షబ రబ రల రక బ రబ రద్ర ద్ర ల రద్ర ద్ర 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 రి బ్ర బ్ర ద్ర ద్ర ల ర స ద్ర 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 ర స ద్ర ద్ర ల ర ద్ర స. స్తోత్రం, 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 స్తోత్రం. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. అనేక ఆత్మలు రక్షించండి, అనేక ఆత్మలు రక్షించండి, నశించిపోయే ఆత్మలు రక్షించండి. సంఘంలోనికి తీసుకురండి తండ్రి, తీసుకురండి తండ్రి, తీసుకురండి తండ్రి, తీసుకుని రండి తండ్రి. స్తోత్రం, వందనాలు ప్రభా, వందనాలు ప్రభా. అనేక ప్రాంతాలు, మా ఊర్లలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు, అనేక ప్రాంతాలు అన్య జనాంగాన్ని రక్షించండి. అన్య జనాంగాలను సంఘాలలోకి చేర్చండి, సంఘంలోకి చేర్చండి, అన్య జనాంగాన్ని సంఘంలోకి చేర్చండి. స్తోత్రం, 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 స్తోత్రం. కుటుంబాలను రక్షించండి, కుటుంబాలను రక్షించండి, అనేక కుటుంబాలను రక్షించండి. క్రైస్తవ కుటుంబాలను రక్షించండి, హిందూ కుటుంబాలను రక్షించండి, ముస్లిం కుటుంబాలను రక్షించండి, సిక్కు కుటుంబాలను రక్షించండి, జొరాస్ట్రియన్ మతస్థులను రక్షించండి, రక్షించండి, రక్షించండి ప్రభా, రక్షించండి ప్రభా. సిక్కు మతస్థులను రక్షించండి ప్రభా. విడుదల కలుగును గాక ప్రతి చీకటి కాడి నుంచి. బౌద్ధ మతస్థులను రక్షించండి. నిజ రక్షకుడు, ఒకే నిజ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నేను సొంత రక్షకునిగా అంగీకరించినట్లుగా మీ కార్యాలు జరుగునుగాక, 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 జరుగునుగాక. రికాల రబ షందరాల రికాబ రందరాల రబ శబ రబ రక రబ రద్ర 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 శ్ర రద్ర బ్ర బ్ర రద్ర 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 రద్ర. సంఘంలో హింస, సంఘంలో హింస, అనేక రాష్ట్రాల్లో హింస, సంఘం మీద హింస, సంఘాల్లో హింస, వేర్వేరు రాష్ట్రాల్లో, వేర్వేరు దేశాల్లో, వేర్వేరు దేశాల్లో సంఘం పైన హింస జరుగుతూ ఉంది. హింసించే వారికి మారు మనసు దయచేయండి, హింసించే వారికి మారు మనసు దయచేయండి, మారు మనసు దయచేయండి. నేను సంఘ సభ్యులను, సంఘ ప్రియులను, సంఘ పెద్దలను, సేవకులను హింసిస్తున్నారు, హింసిస్తున్నారు ప్రభా, హింసిస్తున్నారు. మాటల ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా నేను తండ్రి హింసిస్తున్నారు ప్రభా, హింసిస్తున్నారు ప్రభా, హింసిస్తున్నారు ప్రభా, హింసిస్తున్నారు ప్రభా. రక్షణ, రక్షణ దయచేయండి, రక్షణ దయచేయండి, రక్షణ దయచేయండి. విడుదల, విడుదల, విడుదల. అపవాది కట్ల నుంచి, బంధకాల నుంచి విడుదల దయచేయండి, విడుదల దయచేయండి. చీకటి కాడి నుంచి విడుదల దయచేయండి. ప్రజలు రక్షణ పొందాలి, మా దేశ ప్రజలు రక్షణ పొందాలి, మా దేశ ప్రజలు రక్షణ పొందాలి. మా దేశంలో నైనా విస్తరిస్తున్నటువంటి చీకటి రాజ్యాలన్నింటినీ ఏసునామానికి అప్పగిస్తున్నాను, ఏసునామానికి అప్పగిస్తున్నాను. ఏసునామంలో కూలగొడుతున్నాం చీకటి సామ్రాజ్యాలను. ఏసునామంలో దయ్యపు శక్తుల ప్రభావాలు యేసునామములో కూలగొడుతున్నాను యేసునామములో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రికాల రబ షందరాల రికా బర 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 ద్ర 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 బ్ర బ్ర క్ర ద్ర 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 రి బ్ర బ్ర క్ర ద్ర ద్ర ర ద్ర ద్ర ర ద్ర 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 బ్ర క్ర బ్ర ద్ర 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 ర ద్ర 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 ద్ర. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. సాయం దయచేయండి, సాయం దయచేయండి, కృప చూపించండి, కృప చూపించండి, మీ కార్యం జరిగించండి. స్తోత్రం ప్రభా. అనేక ప్రాంతాల నుంచి ప్రజలు నడిపించబడుదురుగాక, సిలువ చెంతకు నడిపించబడుదురుగాక, సిలువ చెంత మోకరించి వారు లేపబడుదురుగాక, ప్రతి మోకాలు యేసునామములో వంగునుగాక, ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకొనుగాక. యేసునామములో ఇది జరుగునుగాక, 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 జరుగునుగాక. అన్ని నామముల కన్నా పైనామమైన యేసుక్రీస్తు నామాన్ని ఒప్పుకొనుటకు సాయం దయచేయండి, ఒప్పుకొనుటకు సాయం దయచేయండి, సాయం దయచేయండి, సాయం దయచేయండి. కృపాక్షేమములు వెంట రానియండి తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రికాల రబ షందరల రికా బర బరందరల రబ షందరల రికా బరందరల. స్తోత్రం, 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 స్తోత్రం. 10th class, intermediate, degree, PG, BEd ఆ విద్యార్థులను రక్షించండి, స్నేహితులను రక్షించండి, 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 రక్షించండి ప్రభా, రక్షించండి ప్రభా, సాయం దయచేయండి ప్రభా. ఇంజనీరింగ్ విద్యార్థులు, మెడికోస్ను రక్షించండి ప్రభా, రక్షణ అనుభవంలోకి నడిపించండి, పాపక్షమాపణ అనుభవంలోకి నడిపించండి. యూనివర్సిటీ విద్యార్థులను రక్షించండి ప్రభా. నైనా రకరకాలైనటువంటి నైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్ చేస్తున్న వారిని నైనా, అలాగే రకరకాలైనటువంటి నైనా డిగ్రీ కాలేజీ విద్యార్థులందరినీ రక్షించండి, రక్షించండి, రక్షించండి ప్రభా, రక్షించండి ప్రభా. పాపం నుంచి విడిపించండి, పాపం నుంచి విడిపించండి, విడిపించండి తండ్రి. నైనా సహాయం దయచేయండి, సహాయం దయచేయండి, సహాయం దయచేయండి, కృప చూపించండి. మీ యొక్క ప్రేమ వార్త వినపడతా ఉంది, వినపడతా ఉంది, వినపడతా ఉంది ప్రభా, వినపడుతుంది. పాపంలో జోగుతున్నారు, పాపంలో యవనస్తులు జోగుతున్నారు ప్రభా. నైనా జోగే వారిని విడిపించండి, పాపంలో నైనా కూలిపోయే వారిని విడిపించండి, పాపంలో కూడిపోయే వారిని, విచ్చలవిడిగా జీవించే వారిని విడిపించండి, విడిపించండి. కట్ల నుంచి, సంకెళ్ళ నుంచి, బానిసత్వం నుంచి, నైనా మత్తు పదార్థాల నుంచి, నైనా తండ్రి, కొకాయిన్ నుంచి, రకరకాలైనటువంటి తండ్రి నైనా పదార్థాల నుంచి నైనా విడిపించండి, విడిపించండి, విడిపించండి. సాయం దయచేయండి, సాయం దయచేయండి. నీవే ఆధారం ప్రభా, నీవే రక్షణకర్త ప్రభా. గంజాయి నుంచి విడిపించండి తండ్రి, బానిసత్వం నుంచి విడిపించండి తండ్రి, సంకెళ్ళ నుంచి విడిపించండి తండ్రి, ఖైనీల నుంచి విడిపించండి తండ్రి. నైనా స్తోత్రం, స్తోత్రం. గుట్కాల నుంచి విడిపించండి తండ్రి, నైనా పొగాకు సేవనం నుంచి విడిపించండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. మత్తు పదార్థాల సేవనం నుంచి విడిపించండి, యవనస్తులను విడిపించండి. స్తోత్రం, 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 స్తోత్రం. నైనా పాపపు కట్లలో చిక్కుకుపోయిన వారిని విడిపించండి. నైనా గల్ఫ్ కంట్రీస్లో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలను రక్షించండి తండ్రి, రక్షించండి. కృప చూపించండి, కృప చూపించండి. నైనా చీకట్లో ఉన్నటువంటి బిడ్డలను రక్షించండి, విడుదల దయచేయండి, విడుదల దయచేయండి, విడుదల దయచేయండి. పాపంలో ఉండే వారిని విడుదల దయచేయండి, సంకెళ్ళలో ఉండే వారిని విడుదల దయచేయండి, కట్లలో ఉన్న వారిని విడుదల దయచేయండి తండ్రి, విడుదల దయచేయండి తండ్రి, కార్యం జరిగించండి తండ్రి. శాల రబ ష రబ రల రబ ఖ రబ రల రబ షందరల రికబ రందరల.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. కృపా సత్య సంపూర్ణుడా స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా. మీ కృపతో నింపండి, మీ కార్యం జరిగించండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రికాల రబ షందరల రికబరందరల రబ కరబరల రబ శబరబర కరబరందరల. ఆత్మలు రక్షించండి ప్రభా. నశించిపోయే ఆత్మలు రక్షించండి, నశించిపోయే ఆత్మలు రక్షించండి తండ్రి. క్రైస్తవ్యాన్ని మతంగా భావిస్తున్నటువంటి వారందరినీ రక్షించండి, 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 రక్షించండి ప్రభా, రక్షించండి ప్రభా. వారు ఏం మాట్లాడుతున్నారో వారు ఎరుగరు కనుక వారిని క్షమించండి ప్రభా. తండ్రి, కుటుంబాలను కట్టండి, సంఘాలను కట్టండి తండ్రి. నైనా తండ్రి, శిష్యులను లేవనెత్తండి, శిష్యులను లేవనెత్తండి ప్రభా. విశ్వాసులను నైనా తండ్రి నైనా కృప చూపించండి నైనా. విశ్వాసులను నైనా శిష్యులుగా మార్చండి, విశ్వాసులను శిష్యులుగా మార్చండి. మీ నామనందు విశ్వాసం ఇచ్చిన వారిని శిష్యులుగా మార్చండి. శిష్యులుగా మార్చే పరిచర్యలను లేవనెత్తండి ప్రభా. శిష్యులుగా మార్చే పరిచర్యలను లేవనెత్తండి ప్రభా, లేవనెత్తండి ప్రభా, లేవనెత్తండి ప్రభా. నీ కొరకు జీవించే వారిని లేవనెత్తండి ప్రభా. నిన్ను ప్రేమించే వారిని లేవనెత్తండి ప్రభా. నీ యందు ఆనందించే వారిని లేవనెత్తండి ప్రభా. రికాల రబ షందరల రికబ రబ రబ రల రబ షబ రబ ర క్ర ద్ర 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 ర స్ర ద్ర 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 ర ద్ర ద్ర ర ద్ర స్ర ద్ర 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 బ్ర క్ర ద్ర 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 ద్ర. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ, పరిశుద్ధ స్తోత్రం, పరిశుద్ధ స్తోత్రం, పరిశుద్ధ స్తోత్రం. నీ సేవకులు నీ చిత్త ప్రకారంగా చేయాలి ప్రభా. నీ చిత్తాన్ని కనుగొని నీ సేవ చేయాలి ప్రభా. నీ చిత్తాన్ని కనుగొని నీ సేవ చేయాలి ప్రభా. నీ చిత్తాన్ని బయలుపరచండి. నీ స్వరం వినేవారిని లేపండి ప్రభా. నీ స్వరాన్ని వినేవారిని లేపండి, నీ స్వరాన్ని వినేవారిని లేపండి, నీ స్వరం వినేవారిని లేపండి. సమూయేలు లాంటి చెవులు మాకు దయచేయండి, సమూయేలు లాంటి చెవులు దయచేయండి, సమూయేలు లాంటి చెవులు దయచేయండి ప్రభా. నీ యొక్క నైనా తండ్రి, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అని చెప్పేసి నైనా మాట్లాడుతున్నారు. కానీ నీ యొక్క ఆజ్ఞ తీసుకునేవారు లేరు ప్రభా, తీసుకునేవారు లేరు ప్రభా. సాయం దయచేయండి, లేవనెత్తండి ప్రభా. నీ యొక్క మాటలు వినేవారు లేరు ప్రభా. లేవనెత్తండి, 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 లేవనెత్తండి. స్వరాన్ని వినిపించండి, స్వరాన్ని వినిపించండి. మీ కార్యం జరుగును గాక, కార్యాలు జరుగును గాక, కార్యాలు జరుగును గాక. కృప కలుగును గాక. క్షేమం దయచేయండి, సంఘాల్లో క్షేమం దయచేయండి, ఆత్మీయ అభివృద్ధిలో నడిపించండి. అయినా తండ్రి, నామకార్థ క్రైస్తవులను రక్షించండి. నామకార్థ భక్తి కొనసాగిస్తున్నటువంటి విశ్వాసులను రక్షించండి, రక్షించండి తండ్రి. సంపూర్ణమైనటువంటి విడుదల, విడుదల, సంకెళ్ళ నుంచి విడుదల, కట్ల నుంచి విడుదల, విడుదల కలుగునుగాక. సినిమాల నుంచి విడుదల, సీరియళ్ళ నుంచి విడుదల, బానిసత్వం నుంచి విడుదల, పండుగల నుంచి విడుదల కలుగునుగాక, కలుగునుగాక. ఆచారాల నుంచి విడుదల కలుగునుగాక. అన్యుల ఆచారాలు, సంఘాల్లో అన్యుల ఆచారాలు చేసే క్రైస్తవులు అనేక మంది నైనా నూటికి 60-70% మంది ఉన్నారు ప్రభా. వారిని అందరినీ రక్షించండి, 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 రక్షించండి ప్రభా, రక్షించండి. విడుదల కలుగునుగాక. అన్ని ఆచారాలు పాటించే క్రైస్తవులను రక్షించండి. అన్యుల ఆచారాలను నైనా పాటించే క్రైస్తవులను రక్షించండి, రక్షించండి ప్రభా. విడుదల కలుగును గాక, సంఘానికి విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. స్తోత్రాలు, వందనాలు ప్రభా. అన్యుల ఆచారాలు, అన్యుల ఆచారాలు, జనుల ఆచారాలు వ్యర్థములు, జనుల ఆచారాలు వ్యర్థములు, వ్యర్థములు, వ్యర్థములు అని చెప్తా ఉంది వాక్యం, చెప్తా ఉంది ప్రభా. జనుల ఆచారాలు వ్యర్థములు అని చెప్తా ఉంది ప్రభా, వాక్యం చెప్తా ఉంది ప్రభా. వ్యర్థమైన వాటిని నైనా పట్టుకుంటున్నారు ప్రభా, నీ యొక్క వాక్యాన్ని పట్టుకోలేకపోతున్నారు, నీ యొక్క వాక్యాన్ని నైనా చదవలేకపోతున్నారు. నీ యొక్క వాక్యాన్ని చదివే క్రైస్తవులను లేపండి, వాక్య క్రైస్తవులను లేపండి, వాక్యాన్ని చదివే క్రైస్తవులను లేపండి, వాక్యాన్ని తెలుసుకునే క్రైస్తవులను లేపండి. వాక్యంలో తప్పులు పట్టే వారిని, ఒకరి మీద ఒకరు దుమ్ము ఎత్తిపోసుకునే వారికి మారుమనసు దయచేయండి. సేవకుల మీద సేవకులు, సేవకుల మీద సేవకులు యుద్ధాలు ప్రకటిస్తున్నారు ప్రభా. క్షమించండి, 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 క్షమించండి. మేము కూడా అలాగున్నట్లయితే మమ్మల్ని కూడా క్షమించండి. కృప చూపించిన ఆయన కార్యం జరిగించండి నాయన, కార్యం జరిగించండి నాయన, కార్యం జరిగించండి నాయన. సేవకుల మధ్య ఐక్యత, ఐక్యత, ఐక్యత. రబ షందర లరి ఖబర బర బర షందర లరి ఖబర.